హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో నిమ్మకాయ నిలువ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. నిమ్మకాయ వల్ల చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. సి విటమిన్ తక్కువ ఉన్న వాళ్ళు నిమ్మకాయని అప్పుడప్పుడు తీసుకోవడం వల్ల సి విటమిన్ సమృద్ధిగా శరీరానికి అందుతుంది. అలాగే బరువు తగ్గాలి అనుకునే వాళ్ళు కూడా లెమన్ని అప్పుడప్పుడు తీసుకున్నట్లయితే ఆరోగ్యంగా బరువు తగ్గుతారండి. ఈ లెమన్ పిక్కెల్ని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా 15 వరకు మీడియం సైజు ఉండే నిమ్మకాయల్ని తీసుకొని వాటర్లో మంచిగా క్లీన్ చేసేసి తడి లేకుండా ఇలా పొడి క్లాత్తో తుడిచేసేయాలండి. ఇలా అన్నీ తుడిచేసిన తర్వాత వీటిలో నుంచి ఒక 5 నిమ్మకాయల వరకు నేను పక్కకు తీసేస్తున్నాను. మచ్చలున్న నిమ్మకాయల్ని పక్కకు పెట్టేసుకుంటే రసం తీసేయవచ్చండి. మంచిగా ఉన్న నిమ్మకాయల్ని ఒక 10 వరకు ఈ ప్లేట్లో ఉంచేసి మిగతావి పక్కకు తీసేసాను. నెక్స్ట్ వీటిని అడ్డంగా కాకుండా పచ్చడికి నిలువుగా కట్ చేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసేసి 4 భాగాలుగా కట్ చేస్తున్నాను.
ఇక్కడ మనం 4 భాగాలుగా కట్ చేసాం కదా, నిమ్మ ముక్కలు పెద్దగా అనిపిస్తే 8 భాగాలుగా అయినా కట్ చేసుకోవచ్చండి. లెమన్ పికిల్ని ప్రిపేర్ చేసేటప్పుడు నిమ్మకాయల్ని నీళ్ళల్లో కడిగిన తర్వాత ఫ్యాన్ కింద ఆరనిచ్చి మళ్ళీ పొడి క్లాత్తో మంచిగా తడి లేకుండా తుడుచుకుంటేనే పచ్చడి చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది.
ఇక్కడ చూడండి, నిమ్మకాయలన్నింటినీ కూడా ఇలా కట్ చేసేసి గింజలన్నింటినీ కూడా సపరేట్గా తీసేసానండి. ఇలా కట్ చేసిన తర్వాత వీటిని పక్కన పెట్టేసి పక్కకు తీసిన 5 నిమ్మకాయల్ని అడ్డంగా కట్ చేస్తున్నాను. రసం తీయటం కోసం అని చెప్పేసి నేను అడ్డంగా కట్ చేస్తున్నానండి. పచ్చడిని ప్రిపేర్ చేసేటప్పుడు మంచిగా రసం ఉండే నిమ్మకాయల్ని ప్రిపేర్ చేస్తే పచ్చడి చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఒక బౌల్ని తీసుకొని నిలువుగా కట్ చేసిన నిమ్మ ముక్కల్ని ఈ బౌల్లోకి తీసుకున్నాను. అలాగే అడ్డంగా కట్ చేసిన 5 నిమ్మకాయ ముక్కల్ని ఇలా రసం పిండేస్తున్నానండి. ఇలా రసం పిండడం వల్ల నిమ్మకాయ ముక్కలు మంచిగా రసంలో ఊరి పచ్చడి చాలా బాగా ప్రిపేర్ అవుతుంది.
వీడియోలో చూపిస్తున్న విధంగా రసం పిండేసిన తర్వాత వీటిలోకి 1 స్పూన్ వరకు పసుపుని యాడ్ చేశాను. అలాగే అరకప్పు వరకు ఉప్పుని తీసుకొని మొత్తం ఒకేసారి యాడ్ చేయకుండా సగం వరకు ఉప్పుని యాడ్ చేశానండి. ఇప్పుడు ఈ ఉప్పు పసుపు ముక్కలకంతా కూడా మంచిగా కలిసే విధంగా కలిపేసేయాలి. ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఒకసారి టేస్ట్ చెక్ చేసుకొని ఉప్పు తక్కువైతే అప్పుడు యాడ్ చేసేయాలండి. మొత్తం ఒకేసారి యాడ్ చేయొద్దు. కొంచెం ఉప్పు తగ్గింది అందుకని చెప్పేసి మిగతా ఉన్న ఉప్పును కూడా యాడ్ చేశాను. ఇలా మంచిగా కలుపుకున్న ఈ ముక్కల్ని గాజు సీసాలో 10 నుంచి 15 రోజుల వరకు ఊరబెట్టాలండి. నేను ఒక పొడవుగా ఉండే గాజు సీసాని తీసుకొని ఈ ముక్కలన్నింటినీ కూడా ఈ సీసాలోకి యాడ్ చేస్తున్నాను. ముక్కలు ఎంత బాగా ఊరితే పచ్చడి అంత టేస్టీగా ప్రిపేర్ అవుతుందని మాత్రం గుర్తుంచుకోవాలి. నిమ్మ ముక్కలన్నింటినీ కూడా సీసాలోకి యాడ్ చేసిన తర్వాత చివరన ఉన్న నిమ్మరసం కూడా ఈ ముక్కల్లోకి యాడ్ చేస్తున్నాను. నిమ్మరసం మంచిగా ఉంటేనే నిమ్మ ముక్కలు మంచిగా ఊరుతాయి. ఇలా సర్దేసి మూతను పెట్టేసి ఒక పక్కన పెట్టేసేయాలండి.
మధ్య మధ్యలో 2 రోజులకు ఒకసారి తీసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. నెక్స్ట్ చూడండి, మీకు 15 డేస్ తర్వాత చూపిస్తున్నాను. నిమ్మ ముక్కలు చాలా మంచిగా ఊరిపోయాయండి. వీటిని ఒక బౌల్లోకి తీసుకొని వీటన్నిటిని కూడా మంచిగా కలిపేసేయాలి. ఇలా కలిపేసిన తర్వాత ఒక నిమ్మ ముక్కను తీసుకొని చూస్తే అర్థమవుతుంది మంచిగా ఊరాయో లేదో. ఇక్కడ వీడియోలో చూడండి, చాలా మంచిగా ఊరిపోయాయండి. ఇలా ప్రెస్ చేస్తే మంచిగా మెత్తగా అవ్వాలి. ఇలా అయితే పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ వాటిని పక్కన పెట్టేసి వేరొక పాత్రలోకి 1 టీ స్పూన్ మెంతుల్ని, 2 టీ స్పూన్స్ ఆవాల్ని తీసుకొని వీటిని లో ఫ్లేమ్లో పెట్టేసి మంచి కలర్ వచ్చే వరకు కూడా నిదానంగా వేయించుకోవాలండి. నిదానంగా వేగితేనే ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది. ఇలా వేగిపోయిన తర్వాత వీటిని పక్కన పెట్టేసి తాలింపు కోసం ఆయిల్ని యాడ్ చేస్తున్నానండి. ఇక్కడ 250 ml వరకు ఆయిల్ని యాడ్ చేశాను. అలాగే ఆయిల్ వేడయ్యాక తాలింపు గింజల్ని, నెక్స్ట్ ఒక 7 నుంచి 8 వరకు వెల్లుల్లి రెబ్బల్ని, కొన్ని ఎండుమిరపకాయల్ని, కొంచెం కరివేపాకుని యాడ్ చేశాను. వీటిని నిదానంగా వేయించుకోవాలి. ఇక్కడ నేను మొత్తం పచ్చడిని తాలింపు పెడుతున్నానండి, అందుకని చెప్పేసి నూనెని ఎక్కువగా యాడ్ చేశాను. పచ్చడి అంతా కూడా ఒకేసారి తాలింపు వద్దనుకుంటే తగినంత పచ్చడిని పక్కకు తీసేసి దానికి తగ్గట్టుగా ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. ఇలా మంచిగా వేగిపోయిన తర్వాత ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొంచెం ఇంగువని యాడ్ చేస్తున్నాను. ఈ ఆయిల్ అనేది పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టేసేయాలండి. నెక్స్ట్ ఈ నిమ్మ ముక్కల్లోకి తగినంత కారంని, అలాగే ముందుగా వేయించి పెట్టుకున్న ఆవాలు మెంతుల్ని మెత్తగా గ్రైండ్ చేసి ఈ మెంతి పొడిని కూడా యాడ్ చేస్తున్నాను. వీటిని మంచిగా ముక్కలకు పట్టే విధంగా ఈవెన్గా కలిపేసేయాలండి. ఇలా మంచిగా కలిపేసిన తర్వాత ముందుగా పెట్టుకున్న తాలింపుని వీటిలోకి యాడ్ చేస్తున్నాను. ఆయిల్ పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఈ ముక్కల్లోకి యాడ్ చేయాలి, లేకపోతే చేదొస్తుందండి. ఇలా ఈ తాలింపు కూడా మంచిగా ముక్కలు కలిసే విధంగా కలిపేసేయాలి. లెమన్ పికిల్ని ఎవరైనా ఈజీగా ఈ సింపుల్ ప్రాసెస్తో ప్రిపేర్ చేసి చూడండి. చాలా పర్ఫెక్ట్గా అలాగే చాలా టేస్టీగా ప్రిపేర్ అవుతుందండి. అప్పుడప్పుడు ఈ లెమన్ని తీసుకోవడం వల్ల శరీరానికి చాలా మేలు జరుగుతుంది. ప్రజెంట్ ఇప్పుడు వర్షాకాలం కదండి, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు తరచూ ఇన్ఫెక్షన్స్ అనేవి వస్తుంటాయి. అలా కాకుండా ఉండాలి అంటే అప్పుడప్పుడు లెమన్ పికిల్ని తీసుకున్నట్లయితే ఇన్ఫెక్షన్స్ అనేవి తగ్గుముఖం పడతాయండి. చూసారు కదండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ నాకు ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.